గవర్నమెంట్ మీద మీ ప్రజాస్పందన తెలియచేయండి.
సార్, ఇప్పుడున్న గవర్నమెంట్ మీద అయితే ఎటువంటి స్పందన లేదండి. గవర్నమెంట్ చేస్తున్న పథకాలు అయితే ఏం బాగోలేవండి, అభివృద్ధి లేదండి, సంక్షేమం లేదండి. ప్రజలు ఇబ్బంది పెట్టడం తప్ప నీకు ప్రభుత్వం వల్ల ఏం లాభం లేదండి. ఎందుకంటే ప్రభుత్వం అన్నది ప్రతి అందరినీ కలుపుకొని వెళ్ళి ప్రతి ఒక్కరిని చూని అభివృద్ధి కార్యక్రమం చేసి సంక్షేమ పథకాలు అందరికి ఇచ్చి పేదవాళ్ళని ఆదుకున్నదే ప్రభుత్వం బాగుంటుంది. ఈరోజు ప్రభుత్వాలు చూస్తున్నాం, ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ అనగా టీడీపీ అనగా కొన్ని కొన్ని ప్రభుత్వాలు చూశారు జనాలు. ఆ ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వం చూస్తే చాలా తేడా ఉందండి. ఎందుకు తేడా అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కానీ భూ కబ్జాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, రౌడీయిజం ఎక్కడ చూసినా అదే మొత్తం అయ్యే. ఇలాంటివి తప్ప నీకు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల గురించి పట్టించుకున్న నాదుడు ఎవరు లేడండి. ఈరోజు ఎక్కడ ఏ ఏరియాలో చూసినా ఒక రోడ్డు లేదు, చాలామంది ఎన్ని యాక్సిడెంట్ అవుతున్నాయి రోడ్లు లేక, కాలువలు లేవు, ఎక్కడ పడితే మురికి కాలువ దోమలు ఎక్కువైపోయి, ఈ కాలువలు లేకపోతే ఏముంది, వాటర్ స్టాక్ అయిపోతుంది కాలువల్లో, దోమలు ఎక్కువైపోయి మలేరియా, డెంగ్యూ ఇలాంటి ఫీవర్లు వచ్చి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. హాస్పిటల్కి వెళ్ళినామంటే ఇక అదే అన్నారు, ఇది అంటారు, ఇది ఆరోగ్యశ్రీ అన్నారు. ఆరోగ్యశ్రీ ఏం పని చేస్తుంది, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు, మాకు ఏం డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళు అంటారు. హాస్పిటల్కి వెళ్తే చాలా ప్రభుత్వం వల్ల అయితే ప్రజల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవకాశం ఉన్న దాని మీద ప్రజలు అవకాశం ఇచ్చారు తప్ప ఆ అవకాశాన్ని ఒక ప్రభుత్వం ఉపయోగించుకోలేకపోయింది. నెక్స్ట్ టైం చేరే గవర్నమెంట్ టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుంది, సామాన్య ప్రజలు బతకాలండి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఎంతోమంది బతుకుతారండి, ఆర్నాములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతుంది, దాని గురించి పట్టుకుని నాయకులు లేడు, నిరాశ్రిత పరిస్థితి అడిగాల, కూలి పని లేక ఎంతోమంది ఇబ్బంది పడతారు, స్టీల్ ప్లాంట్ మూసే పరిస్థితి అండి. ఇవన్నీ చేస్తున్నాడు ప్రభుత్వాలు జనాలు మెచ్చుకొని రేపు పొద్దున ప్రభుత్వానికి ఓటేస్తే మనకి బాగుంటుందని చెప్పాలి. కానీ అది ఏం లేకుండా దౌర్జన్యాలు దోపులు చేసుకుని ఎన్నాళ్ళు చేస్తారండి ప్రభుత్వాలు. ఈసారి పక్కగా జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుంది, ప్రజల్లో బాగుంటుంది, అది మా అభిప్రాయం.
కెమెరామెన్ రాజుతో గోవింద్.